లోకల్ లీడర్లంతా ఒక్కటయ్యారు. పార్టీలను పక్కన పెట్టేసి కబ్జాలపై కన్నేశారు. సర్కారీ భూములు చెరబట్టారు. డీపట్టా భూములను తక్కువ ధరకే కొనేసి ప్రైవేటు పరం చేస్తున్నారు. ఇందుకు అధికారులు కూడా సహకరించడంతో అక్కడ కబ్జాల కథ సాఫీగా సాగిపోతోంది. srikakulam జిల్లా కొత్తూరు మండలం మెట్టూరులో జరుగుతున్న తంతు ఇది. పంచాయతీ, రెవెన్యూ అధికారుల అనుమతులు లేకుండానే భారీ భవంతులు వస్తున్నాయి. వాటికి పర్మిషన్లు ఇస్తున్నారు. కరెంటు మీటర్లు కూడా బిగిస్తున్నారు. అడిగినంత సమర్పించుకుంటే చాలు, ఏ భూములనైనా రాసిచ్చేస్తారు అధికారులు.
ఎలక్ట్రికల్ కనెక్షన్ కావాల్సి వస్తే పంచాయతీ ఎన్ఓసి లేకుండా మా డిపార్ట్మెంట్ సర్వీస్ ఇవ్వడానికి లేదు. వన్స్ పంచాయతీ సెక్రటరీ గారు ఎన్ఓసి ఇస్తే మేము సర్వీస్ ఇవ్వాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ ఉంది. ఈ ఎన్ఓసి అనేది కన్జ్యూమర్ పంచాయతీని అప్రోచ్ అయ్యి ఆ రిప్రజెంటేషన్ పెట్టుకుంటారు. ఆ పెట్టుకున్న తర్వాత వాళ్ళు వెరిఫై చేసి, సెక్రటరీస్ వెరిఫై చేసి, ఇది రికార్డ్స్ అంతా వెరిఫై చేసి వాళ్ళు సర్టిఫికేట్ వాళ్ళు ఇవ్వాలి, అదే ఇచ్చారు. దాని ఆధారంగా మేము ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది.
డీ పట్టా 108 సర్వే నంబరు. అందులో ఇల్లీగల్ గానే డీ పట్టాలో కమర్షియల్ బిల్డింగ్ కడుతున్నారు. వాళ్ళు ఏంటంటే చెప్పాను, నేను నోటీస్ ఇచ్చేస్తాను. తర్వాత ఆ కరెంట్ మీటర్ కూడా నేను ఇవ్వకుండా, ఎన్ఓసి ఇవ్వకుండానే వాళ్ళు ఏదో ఫేక్ ఎన్ఓసి క్రియేట్ చేసి కరెంట్ మీటర్ కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకోవడం జరిగింది. వాటి కూడా చేసాం. తర్వాత మన ఏ గారు చేపించేసి ఆ కరెంట్ మీటర్ కూడా కట్ చేయించాం.
ఇక్కడ అదే జరుగుతోంది. వాస్తవానికి డీపట్టా భూములంటే భూమి లేని నిరుపేదలకు జీవనోపాధి కోసం ప్రభుత్వ బంజరు భూములను అసైన్మెంట్ ద్వారా ఇచ్చిన భూములు. లబ్ధిదారులు ఈ భూములను వంశ పారంపర్యంగా సాగు చేసుకోవచ్చు, వారసులకు బదిలీ చేయవచ్చు. అయితే ఈ భూములను అమ్ముకోవడం, కొనుగోలు చేయడం చట్టపరంగా నేరం. రెవెన్యూ అనుమతి లేకుండా వీటి క్రయ విక్రయాలు చెల్లవు. కానీ కొత్తూరు మండలంలో ఈ రూల్స్ బ్రేక్ చేశారు. వరహాలమ్మ అనే ఎస్టీ మహిళకు డీ పట్టా భూములను కొత్తూరు ఎంఆర్ఓ గతంలో కేటాయించారు. ఆ తర్వాత ఆమె వారసురాలైన లచ్చమ్మకు ఈ భూములు వచ్చాయి. ఆమె తర్వాత ఆమె కొడుకులు ఈ భూములను అనుభవిస్తున్నారు. ఇక్కడిదాకా కథ బాగానే ఉన్నా ఇక్కడే ట్విస్ట్ మొదలైంది. ఈ భూములపై స్థానిక వైసీపీ నాయకుడు చింతాడ సూర్యనారాయణ కన్నుపడింది. వెంటనే తక్కువ ధరకు వీటిని కొనేశాడు. పాతపట్నం ఎమ్మెల్యే గోవిందరావు తోడల్లుడు వావిలపల్లి మురళి అలియాజ్ వెంకటరమణ, రాము, శంకర్, శ్యాంసుందర్, చింతాడ వెంకట సత్యం, వెంకటరావు తదితరులతో కలిసి కబ్జా కథకు తెరతీశాడు. ఆ తర్వాత ఈ భూములను ప్రైవేటు వ్యక్తులకు అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నారు. డీపట్టా భూములను ఎలా రిజిస్ట్రేషన్ చేస్తున్నారో అధికారులకే తెలియాలి. ఇక ఈ భూముల్లో శంకర్ అనే వ్యక్తి భారీ భవనం నిర్మిస్తున్నారు. మరో వ్యక్తి తన పేరుపై కరెంటు మీటర్ తీసుకున్నారు. అంటే ప్రతి విషయంలో అధికార దుర్వినియోగమే. అడిగేవారు లేరు. అధికారులు, నాయకుల ఇష్టారాజ్యం. ఇదే విషయంపై స్థానికులు టెక్కలి ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. అయినా వీరి ఆగడాలు మాత్రం ఆగడం లేదు. అధికార విపక్ష నాయకులు ఒక్కటయ్యాక ఎవరేం చేస్తారు చెప్పండి? కొత్తూరు మండలంలో ఇప్పుడు అదే జరుగుతోంది. ప్రస్తుతం కబ్జాకు గురైన భూమి విలువ బహిరంగ మార్కెట్లో సుమారు 5 కోట్ల రూపాయలు ఉంటుందని చెబుతున్నారు. అంటే స్థానిక నాయకులకు, అధికారులకు బాగానే ముట్టజెప్పి ఉంటారు. అందుకే ఇంత విలువైన భూమిని తన్నుకుపోతున్నా అడిగేవారే కరువయ్యారు.
నేనైతే మొన్న వచ్చి నేను నెల రోజులు అవుతుంది. ఆ నెల రోజుల్లో నేను వచ్చి దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించి మా పై అధికారులకు కూడా తెలపడం జరిగింది. ఏవైతే డీ పట్టాలు ఇచ్చేసి వాటిని వయోలేషన్ అయ్యిందో అతిక్రమించున్నారో వాటిని కూడా గుర్తించడం జరిగింది. ఆ డీ పట్టా ఒరిజినల్గా డీ పట్టా ఇచ్చిన వాళ్ళకి ఆ డీ పట్టాలు క్యాన్సిల్ చేయడానికి ప్రపోజల్ కూడా సిద్ధం చేస్తున్నాము. ఆల్రెడీ ఆ డీ పట్టాను వైలేషన్ చేస్తున్నారు కాబట్టి ముందుగా ఉన్న వాళ్ళు ఆల్రెడీ డీ పట్టాకి సంబంధించి వైలేషన్ చేసి సంబంధించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులను బేస్ చేసుకుని వాళ్ళకి డీ పట్టాలు క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ దాని మీద ఫైల్ అయితే రన్ అయ్యిందండి. నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ కొత్తగా ఇంక నోటీసులు ఇచ్చే అవసరం కూడా లేదు. అదే నోటీసులకి ఇచ్చాము. ఆ నోటీసులకి వాళ్ళు ఎవరైతే ఒరిజినల్ డీ పట్టా ఇచ్చానో వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు కూడా ఎటువంటి రిప్లై సమాధానం కూడా ఇవ్వలేదు, అబ్జెక్షన్ కూడా చెప్పలేదు. ఆ నోటీసుని మనం ఆధారంగా చేసుకుని డీ పట్టా క్యాన్సిలేషన్ కోసం రానున్న వారం రోజుల్లో ఖచ్చితంగా ఆర్డీఓ గారికి అయితే ప్రతిపాదనలు పంపించడం జరుగుతుందండి. నేనైతే స్వయంగా సైట్ని విజిట్ చేశాను. విజిట్ చేసిన తర్వాత ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో ఆల్రెడీ 2 బిల్డింగ్స్ ఏంటంటే కన్స్ట్రక్షన్ అయిపోయి ఎప్పుడో కన్స్ట్రక్షన్ 5 సంవత్సరాల క్రితమే కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇంకో బిల్డింగ్ ఏంటంటే స్లాబ్ నేను వెళ్ళేటప్పటికే స్లాబ్ అయిపోయింది. ఆ స్లాబ్ వెళ్ళిన తర్వాత ఫర్దర్గా ఎటువంటి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయొద్దని నేను స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. వాళ్ళు నేను చెప్పిన తర్వాత కూడా ఏమైనా సరే ముందుకు వెళ్తే వాళ్ళని కంప్లీట్గా వాళ్ళ మీద కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందండి.
ఈ కబ్జా బాగోతాన్ని స్థానిక ప్రజలు MahaprasthanamTv దృష్టికి తీసుకువచ్చారు. దీంతో రంగంలోకి దిగిన మహాప్రస్థానం బృందం నిజానిజాలను నిగ్గు తేల్చే పని మొదలుపెట్టింది. అధికారులతో సహా కబ్జా కథలను బయటపెట్టింది. అధికారులు స్పందించి ఈ దారుణాలను ఆపాలి, లేదంటే ఎంతటి పోరాటానికైనా సిద్ధమని మహాప్రస్థానం తేల్చి చెబుతోంది. నేరడి రెవెన్యూ సమీపంలోని సర్వే నెంబర్ 108-7లో ఏం జరుగుతోందో అధికారులకు తెలుసు, స్థానిక నాయకులకు అంతకన్నా బాగా తెలుసు. అయితే ఎవరికి వారు గప్చుప్గా ఉన్నారంటే ఎన్ని లక్షల రూపాయలు చేతులు మారాయో ఒక్కసారి ఆలోచించండి.